అయితే మా పాప స్టడీ కోసమని నేను టూ లాక్స్ కావాలని చెప్పేసి నేను ఆహ్, రాసుకున్నాను క్రియేషన్‌లో.
ఓకే.
అది లాస్ట్ మూమెంట్ వరకు నాకు వచ్చేసాయి. పాప ఫీ కూడా పే చేసేసాను.
అంటే నాకు రా- నాకు మనీ వచ్చింది. గోల్డ్ బ్యాంక్ లో ఉంది. మా నా గోల్డ్ అంతా బ్యాంక్ లో ఉంది మ్యామ్. అది ఎలా వస్తుంది? నేను మా హస్బెండ్ ని తీయమని అడగాల, లేకపోతే నేను అడగకుండా నా దగ్గరికి వచ్చేస్తుందా? నేను మన- అనుకుంటే hooponopono చేసుకుంటా అని నేను చేసుకున్నాను మ్యామ్. చేసుకున్న వెంటనే నాకు నిన్న నా గోల్డ్ వచ్చేసింది. ఇవాళ ఇంకా మిగతా ఉన్న గోల్డ్ ఇవాళ కూడా వచ్చేసింది మ్యామ్. మార్నింగే వచ్చింది. లాస్ట్ రోజు.
అమేజింగ్. ఎందుకు రాదు? చెప్పండి చెప్పండి.
అండ్ మావయ్య గారికి మేడం ఆరోగ్యం బాగాలేదు మేడం గారు.
ఆహా!
ఒక్క పది సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు మేడం గారు.
ఓకే అండి. ఓకే.
ఒక్క రోజు క్లాస్కి వస్తే ఓపెన్ అప్ చేసాం మేడం.
ఆ! హ్మ్.
మర్నాడికి తగ్గిపోయింది madam.
Look at that! Beautiful.
మా సార్ గారు మేడం కొద్దిగా ఆరోగ్యం బాగోలేక ఆత్మహత్య చేసుకుందాం అనుకుని అనుకుంటున్నారు మేడం.
Okay. Okay అండి.
ఆయనకి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు క్లాస్కి వచ్చి కూర్చోమని చెప్పాం మేడం.
వావ్!
ఆయన ఆత్మహత్య చేసుకుందామని విరమించుకుని నెక్స్ట్ క్లాస్ మీకు అటెండ్ అటెండ్ అవుదాం అనేసి ఆయన ఎంతో హ్యాపీగా వెళ్ళాడు మేడం.
<laughs>
అది మీ క్లాసెస్ విన్న తర్వాత నాలో మార్పు వచ్చిందని మా పిల్లలు, మా అక్క అన్నారండి. ఆ చక్రాస్ క్లాస్ లో ఉండగా మా పాపకి జాబ్ వచ్చిందండి.
ఆహ్, లక్ష్మి గారు అండ్ మిస్టర్ మీ పేరేంటి చెప్పండి? <laughs> I'm sorry please forgive me.
me.
Thank you. I love you. This is a beautiful family. మీరు చాలా మంచి
I'm sorry, please forgive me, thank you, I love you madam.
You అండి.
మేడం వెంకటేశ్వరరావు మేడం నా పేరు మేడం.
చెప్పండి. వెంకటేశ్వరరావు గారు. ఎస్ లక్ష్మి వెంకటేశ్వరరావు గారు చెప్పండి. ఏం అర్థమైంది మీకు? ఫస్ట్ టైం నా క్లాస్కి రావడం మీరు?
Second time madam.
First time.
Second time. Good. మన నేను ఎవరో తెలుసు మీకైతే. సరే చెప్పండి.
నేను ఫస్ట్ టైం, నేను సెకండ్ టైం అండి. ఈయన first time అండి.
Madam first time madam. ఈవిడ హైదరాబాద్ క్లాస్కి వచ్చారు మేడం.
ఆ! వచ్చారా మీరు?
ఆ! ఆ!
ఓ బాబు కూడా వచ్చాడు మేడం కూడా.
Thank you very much. Yes yes yes. చెప్పండి. ఎలా ఉంది class?
Madam I'm sorry, please forgive me, thank you, I love you madam.
Thank you. I love you అండి.
Madam ఇప్పుడే కదా చెప్పారు కదా మేడం, మన కళ్ళతో అద్భుతాలు చూడమని చెప్పారు కదా madam.
Yes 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 yes. మన
Madam మీ క్లాస్ చూడటం పెద్ద అద్భుతం madam.
Thank you so much అండి.
మేడం మీ కళ్ళు జన్మలో ఫస్ట్ చేసింది ఇది, క్లాస్ అటెండ్ అవుతామే అద్భుతం మేడం.
అవును అండి. మీ అభిమానం అంతే.
మావయ్య గారికి మేడం, మేడం గారు అండ్ మావయ్య గారికి మేడం ఆరోగ్యం బాగాలేదు మేడం గారు.
చెప్పండి. చెప్పండి. ఆహా!
ఒక్క పది సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు మేడం గారు.
ఓకే అండి. ఓకే.
ఒక్క రోజు క్లాస్కి వస్తే ఓపెన్ అప్ చేసాం మేడం.
ఆ! హ్మ్.
మర్నాడికి తగ్గిపోయింది మేడం.
Look at that! Beautiful, amazing. Excellent.
Madam, మా సార్ గారు మేడం కొద్దిగా ఆరోగ్యం బాగోలేక ఆత్మహత్య చేసుకుందాం అనుకుని అనుకుంటున్నారు మేడం.
Okay. Okay అండి.
ఆయనకి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు క్లాస్కి వచ్చి కూర్చోమని చెప్పాం మేడం.
Wow!
ఆయన ఆత్మహత్య చేసుకుందామని విరమించుకుని నెక్స్ట్ క్లాస్ మీకు అటెండ్ అటెండ్ అవుదాం అనేసి ఆయన ఎంతో హ్యాపీగా వెళ్ళాడు madam.
Amazing. Thank you very much. Blessing మీరే కాకుండా ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా చెప్పడం వల్ల మీరు చేస్తున్న
మేడం టూ హండ్రెడ్ మెంబర్స్ చెప్తే మేడం ఒక్కరు మాత్రం నాకు అటాక్ ఇచ్చారు మేడం. ఆయన నాకన్నా ముందు నుంచి ఆల్రెడీ ఓపెన్ అప్ చేసుకుంటున్నారు madam.
ఆ! <laughs> Look at that. <laughs>
Class attend అవ్వమని చెప్పాను.
క్లాస్ అటెండ్ అవ్వమని చెప్పాను మేడం. నెక్స్ట్ క్లాస్ ఎప్పుడు అనేసి నన్ను చాలా మంది అడుగుతున్నారు madam.
Thank you very much అండి.
మేడం మా ఫ్రెండ్ గారు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్కి మేడం కొద్దిగా హెల్త్ బాగాలేకపోతే madam skin allergy madam.
Okay అండి. ఓకే అండి.
అయితే ఇంకో సెల్ నుంచి మీ యొక్క వీడియోని వాళ్ళకి పంపించాం మేడం.
ఓకే.
బాడీ అంతా బాగా ఎలర్జీ వచ్చేసి ఫేసు, బాడీ అంతా ఎన్లార్జ్ అయిపోయిందండి.
ఓకే అండి. ఓకే అండి.
సో తప్పకుండా అటెండ్ అవుతానని చెప్పారు.
యెస్.
ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది madam.
చేసుకోమనండి. Solar solar water bottle, blue solar water bottle ఉంటుంది కదండి, వాళ్ళకి అది తాగమని చెప్పండి. hooponopono చేసుకొని తాగమనండి మంచినీళ్ళు.
ఆ!
నేను
చెప్తున్నానండి.
అది తాగితే తగ్గిపోతుందండి అది. ఆ! <chuckles>
మేడం ఈ క్లాస్ లో మేము నేర్చుకున్నది మేడం, ముందు ఇల్లు క్లీనింగ్ అయింది మేడం.
ఆ! లవ్లీ. <chuckles>
మొత్తం క్లీన్ అయింది మేడం. మనం మనం బ్రెయిన్ లో ఉన్న లెఫ్ట్ బ్రెయిన్ రైట్ బ్రెయిన్ ఏం ఏది అవుతుంది అన్నది కూడా తెలుసుకున్నాం మేడం.
ఉన్నారు. Very good. <laughs>
మనం మన శరీరంలో ఉన్న ఏ అవయవం ఎలాగ మన సెల్స్ మాట ఎలా ఉంటాయి అన్నది కూడా తెలుసుకున్నాం మేడం.
వెరీ గుడ్, అర్థమైంది.
బ్లాక్ సన్ వైట్ సన్ అంటే ఏంటో తెలుసుకున్నాం మేడం. మేడం ప్రపంచంలో ఇవన్నీ ఎవరు ఎవరి దగ్గర నేర్చుకోలేదు మేడం, మీ దగ్గర మాత్రం నేర్చుకున్నాం మేడం.
అమేజింగ్. Yes.
మీరు మాకు దొరకడం మాకు దేవుడిచ్చిన వరంలా ఫీల్ అవుతాం madam.
<laughs> So much అండి.
Thank you ma'am.
Thank you madam, thank you very much madam.
అంతే, మీరు అందరికి, మీరు అలా ఉండండి, మీ అందరికి చెప్పండి, మీ బంధువులకి అందరికి కూడా ఇలా వాళ్ళకి చెప్పేసేయండి.
ఆ! అందరికి.
అడిగితేనే చెప్పండి, ఊరికే చెప్పండి, వాళ్ళు వినకపోతుంటే వాళ్ళని ఫోర్స్ చేయొద్దు. సో వాళ్ళు they are not ఫోర్స్ ఎవరిని చేయొద్దు.
అలా మేడం, అలా మేడం.
ఓకే అండి, lovely.
Okay madam, thank you madam.
Thank you.
Amazing. గట్టిగా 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 బ్యూటిఫుల్ కపుల్ కి కంగ్రాచులేషన్.
Thank you అండి, thank you, thank you.
<laughs>
నమస్తే ma'am.
I'm sorry, please forgive.
I am sorry, please forgive me. Thank you. I love you.
మ్యామ్.
ప్రసన్న గారు, మీరు ఫస్ట్ టైం జాయిన్ అయ్యారా నా క్లాస్లో?
Yes ma'am.
Yes, ఎలా అనిపించింది ట్వంటీ వన్ డేస్ జర్నీ?
చాలా హ్యాపీ మ్యామ్.
చాలా హ్యాపీ.
నాకు బాడీ అంతా లైట్ వెయిట్ ఫీల్ అవుతున్నాను మేడం నేను.
Look at that.
Really. నన్ను ఎవరు చూసినా ఏ ఏంటి ఇంత గ్లోగా ఉన్నావు నువ్వు, ఇంత గ్లోగా ఉన్నావేంటి అని అడుగుతున్నారు మేడం నన్ను.
Exactly, hooponopono చేసుకుంటే గ్లో వచ్చేస్తుంది. మనం ఏం చేసినా చెప్పినా వస్తుంది అంతే.
అందరూ ఏంటి ఇంత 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 బ్యూటిఫుల్ గా ఉన్నావు, సన్నగా అయ్యావేంటి కొంచెం అని కూడా అడుగుతున్నారు మేడం మా ఇంట్లో.
So lovely.
అలాగే అందరూ రిజల్ట్స్ లో మాకు మనీ వచ్చింది, ఆ, బంగారం అన్ని వచ్చేస్తున్నాయి అని చెప్తున్నారు కదా మ్యామ్. నాకు నేను కూడా అనుకున్నాను, అరే నాకు రా- నాకు మనీ వచ్చింది, గోల్డ్ బ్యాంక్ లో ఉంది, మా నా గోల్డ్ అంతా బ్యాంక్ లో ఉంది మ్యామ్. అది ఎలా వస్తుంది, నేను మా హస్బెండ్ ని తీయమని అడగాలా లేకపోతే నేను అడగకుండా నా దగ్గరికి వచ్చేస్తుందా నేను మన- అనుకుంటే hooponopono చేసుకుంటా అని నేను చేస్తున్నాను మ్యామ్. చేస్తున్న వెంటనే నాకు నిన్న నా గోల్డ్ వచ్చేసింది. ఇవాళ ఇంకా మిగతా ఉన్న గోల్డ్ ఇవాళ కూడా వచ్చేసింది మ్యామ్, మార్నింగే వచ్చింది లాస్ట్ రోజు.
అమేజింగ్. ఎందుకు రాదు? మీరు అన్ని రోజులు చేస్తూ చేస్తూ ఉండగానే థింగ్స్ రావడానికి ఇరవై ఒక్క రోజులు మొదలు అసలు. దానికంటే ముందు వచ్చినాయంటే మీరు ఇంకా గ్రేట్ అని, ఇంకా వస్తున్నాయంటే మీరు చక్కగా సాధన చేస్తున్నారని. అంటే ఇక్కడి నుంచి
Thank you so much ma'am. Yes ma'am.
congratulations, beautiful, love you so much.
Ma'am, I love you ma'am.
ఈ బ్యూటిఫుల్ బటర్ఫ్లై కి అందరు గట్టిగా కంగ్రాచులేషన్స్ చెప్పండి.
కంగ్రాచులేషన్స్ అండి.
కంగ్రాచులేషన్ అండి.
Congratulations.
Congratulation.
Very good, very good, very good.
Very good.
అండి, I'm sorry, please forgive me, thank you
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
అండి. చెప్పండి, ఏం చెప్పాలనుకుంటే చెప్పేసేయండి, మాటలు ఎక్కడ చెప్పండి, ఇప్పుడు చెప్పేసేయండి.
అదే మీ క్లాసెస్ విన్న తర్వాత నాలో మార్పు వచ్చిందని మా పిల్లలు, మా అక్క అన్నారండి. నెక్స్ట్ క్లాస్ తప్పకుండా మళ్ళీ అటెండ్ అవుతానండి.
Yes,
తర్వాత ఇంకొకటండి, ఆ, చక్రాస్ క్లాస్ లో ఉండగా మా పాపకి జాబ్ వచ్చిందండి. తను వినేది పక్కన ఉండి. అయితే నేను ఎప్పుడు షేర్ చేసుకోలేకపోయాను.
ఎక్సలెంట్, ఎక్సలెంట్, బ్యూటిఫుల్. పర్లేదు, షేర్ చేసుకోకపోయినా పర్లేదు, మీ బ్లెస్సింగ్ అంటే మీ మీ హ్యాపీ అయితే చాలు క్లాస్కి వచ్చాక. అది కాస్మిక్ ఎనర్జీ మొత్తం.
ఆ,
మీరు ఏం చేస్తారంటే చేసేసేయండి, చేసుకోండి.
ఆ,
హెల్ప్ నువ్వు మీ మీలోకి తీసుకురండి ఎనర్జీలు. ఎవరెవరికి ఇచ్చారో వాళ్ళందరి దగ్గర నుంచి మీ బాడీలోకి తెచ్చుకోండి. నాకేమవుదు, అద్భుతం, నా పిల్లలు పెళ్లిళ్ళు చేస్తాను, అన్ని బాగా జరుగుతాయి.
ఉమ్, ఉమ్,
మీరు దేవుని కొలుస్తారో ఆ దేవుని కొలిచే ముందు పని పని చేసుకోండి. ఇన్నర్ చైల్డ్ని వదలదు అండ్ అలాగే చేసుకోండి.
ఉమ్,
అగైన్ మీ రికార్డింగ్స్ ఎప్పుడు వరకు అంటారు, టెన్త్ నా ఫ్రీ క్లాస్ స్టార్ట్ అవుతుందంటే అప్పటి వరకు ఉంటాయి.
ఆ,
మీరు అప్పటి వరకు వినొచ్చు, మీరు ఏమన్నా చేసుకోవచ్చు.
ఓకేనండి.
ఓకే అండి, ఆల్ the very best.
ఓకేనండి.
ఎయిటీన్ ఇయర్స్ అమ్మాయి ఎలా ఉంటుందండి, చంగ్ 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 అలా అయిపోండి ముందు.
<laughs> ఓకే ఓకేనండి. Thank you ma'am.
Love you. అందరు గట్టిగా బ్యూటిఫుల్ గా తనకి చెప్పిన ఆన్సర్స్ కూడా అందరు మీరు కూడా యూజ్ చేయండి.
కంగ్రాచులేషన్స్ అండి.
కంగ్రాచులేషన్స్.
Thank you అండి. Thank you.
Congratulations.
Sunitha గారు బ్యూటిఫుల్ గా రెడీ అయ్యారు, చాలా బాగుంది మీ శారీ. ఎస్, మాట్లాడండి.
I'm sorry, please forgive me. Thank you. I love you. To my gorgeous ma'am, looking great in traditional dress, costume.
Love you. Thank you. <chuckles> Thank you, thank you, thank you. చెప్పండి.
It's a beautiful journey, madam. మీతో చాలా బాగుంది. సో ఇన్ఫర్మేటివ్. చాలా బాగున్నాయి క్లాసెస్. అసలు చెప్పలేకపోతున్నాను, చాలా చెప్పాలనుకున్నాను కానీ బహుశా మీరు రిసీవ్ చేసుకుండొచ్చు.
ఓ,
నేను చెప్పాలనుకునే అన్ని మీకు రీచ్ అయిండొచ్చు. That is soul connection.
<chuckles> Exactly. Me me vibration చూడగానే నాకు అర్థమైపోతుంది ఎంత కనెక్ట్ అయ్యారు నా హార్ట్ కి, ఎంత దూరంగా ఉన్నారు హార్ట్. యా,
డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ యాక్చువల్ గా రష్ ఉంటది ఎప్పుడు. We need to wait outside half an hour like that. But ఇలా వెళ్ళాను, doctor himself call me inside.
అంతే, అన్ని మనకి
అక్కడ నాకు ప్రిస్క్రిప్షన్ కూడా దొరకలేదు. He himself call, what is your problem, just say okay, you do this, no O P slip is needed, you go అన్నారు. Just within five minutes I'm outside.
అంతే. <laughs> That's you so much.
Just madam, thank you, thank you for blessing us with this love.
Lovely. Shower చేసేసారు మొత్తం నా బాడీ అంతా మీ లవ్ తోటి. Thank you so much. Love you. <chuckles> Amazing. అందరు గట్టిగా సరిత గారికి కంగ్రాచులేషన్.
Congratulations.
ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నారు, ఎంత బాగున్నారు, చీర బాగుంది.
Sorry, please forgive me. Thank you. I love you madam.
Thank you, I love you. Yes, చెప్పండి. <laughs>
అయితే మా పాప స్టడీ కోసమని నేను టూ లాక్స్ కావాలని చెప్పేసి నేను ఆ, రాసుకున్నాను క్రియేషన్ లో. అది లాస్ట్ మూమెంట్ వరకు నాకు వచ్చేసాయి. పాప ఫీ కూడా పే చేసేస్తాను.
లవ్.
చాలా అంటే చాలా. నేను ఆ, ఒక టూ మంత్స్ క్రియేషన్ రాశాను మేడం. అది కంటిన్యూ చేశాను అట్లనే, అలాగే కంటిన్యూ చేసిన. మళ్ళీ ఈ క్లాస్ లో జాయిన్ అయిన తర్వాత థర్డ్ డే థర్డ్ డే నాకు నేను టీచింగ్ చేస్తాను అనమాట.
Wow.
Twenty years experience teaching.
Wow.
School నుంచి వచ్చే రిటర్న్ అయ్యేటప్పుడు నాకు బటర్ఫ్లైస్ అయితే ఎన్ని బటర్ఫ్లైస్ పైకి వచ్చినాయి ఇట్లా.
My God, look at that.
అప్పుడు నాకు నేను కనెక్ట్ అయిపోయాను యూనివర్స్ కానీ అర్థం అయిపోయింది. ఎందుకంటే నేను యూట్యూబ్ లో కూడా నేను చూసాను అనమాట, మీకు అట్లా నాకు తెలిసింది. బటర్ఫ్లైస్ చూస్తే మీరు యూనివర్స్ కనెక్ట్ అయినట్టు అని తెలిసింది నాకు అప్పుడు. ఇంకొకటి స్కూల్లో కూడా వర్క్ చేసే ఆమె నా దగ్గరకు వచ్చి, మేడం ఇట్లా నాకు మా ఆయన చాలా డ్రింక్ చేస్తారు, ఏం చేయాలి మేడం, ఎట్లా మానేస్తారు అని చెప్పి అడిగింది అనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
అడిగితే అప్పుడు నేను చెప్పాను, రోజు నువ్వు ఇలా చేసుకో, రాసిచ్చాను తనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాసిచ్చి పైన రాసి కాల్చేయి, నీకు ఏ కోరిక కావాలో నాకు రాసి కాల్చేయి అని చెప్పాను. వన్ మంత్ అయింది. వన్ మంత్ లో మళ్ళీ నిన్న చెప్పింది నాకు తను, మేడం మానేసిండు, టోటల్ మానేసిండు, సెవెన్ థర్టీకే ఇంటికి వస్తున్నాడు అని చెప్పేసి చెప్పింది.
ఓహ్ my God! వాణి గారు, you are amazing. అసలు గట్టిగా మీకు క్లాప్స్ కొట్టాలి. చూసారా? మీ వల్ల ఒక ఫ్యామిలీ, ఒక ఒక అమ్మాయి ఎంత హ్యాపీ అయిందో కదా!
గ్రేట్ గ్రేట్ అంటే నాకు ఫస్ట్ నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను.